మేము లోపల కూర్చోవడం. ఎవరు పోలేదండి, ఎవరు పోలేదు. అమ్మాయి తల్లి ఇక్కడే ఉంది.
తండ్రి ఇక్కడే ఉన్నాడు.
మీ సారే లోపల పోయినా నువ్వే అంటున్నావు కదా. అయినా కాదమ్మా, మీ ఆయన అడుగు, ఆయన అడుగు. మీ సార్ పంపించినావు కదా నువ్వు, ఎవరు నువ్వు అక్కడ ఆయన దగ్గర పని చేస్తున్నావు అంటే ఎవరైనా పైకి వెళ్ళి ఇందాకనే అన్నావు కదా బాబు, నేను కిందికి తీసుకురానా? ఏముంది, 2 నిమిషాలు పట్టుకొని వస్తాను. ఆగమ్మా, ఆగమ్మా. నువ్వు ఎవరి దగ్గర అయితే పని చేస్తున్నావు, మీ సార్ని పైన పంపించిన అన్నావు కదా.
నేనే పంపించలే.
సరే, కిందికి తీసుకురానా వాళ్ళని? అంతే కదా. సరే, అయిపోయింది. ఏముంది అందులో? నీ తరపు నుంచి వేరని చెప్తున్నారు వాళ్ళు. రాత్రి కూడా మాట్లాడారని చెప్తున్నారు. మళ్ళీ కాదంటే కిందికి తీసుకొస్తాం, అదేముంది? మీరేం మాట్లాడితే అదే అవుతుంది కదా. ఆయన
ఎవరు పంపించారు?
ఇంతకుముందు వేలుగా మీ వాళ్ళే అన్నారు కదా. ఆగమ్మా, పైన వాళ్ళు కిందలో పంపిస్తా.
వాళ్ళతో కాదు సార్, మాకు కావాల్సింది పాప. పాప గురించి ఆన్సర్ ఏంది? పైన వాళ్ళ గురించి కింద వాళ్ళ గురించి కాదు సార్. అసలు పాపకి ఏమైంది? పాప అది చెప్పరాదు వీళ్ళకు.
ఇప్పుడు లోపలికి పోనీయరు. సరే, పోనీయకుంటే మాకు అవసరం లేదు. మా పిల్లలు మాకు ఒప్పచెప్పారు.